వేములవాడ పట్టణ ప్రజలకు మూలవాగు గంగమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తూ బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వర్షాకాలంలో మూలవాగు జలకల సంతరించుకునే సందర్భంగా గంగమ్మ తల్లికి పూలు, పండ్లు, చీరసార సమర్పించి పసుపు కుంకుమలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జీవకోటికి ప్రాణాధారం నీరేనని, రైతాంగం పంటలు బాగుపడాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని గంగమ్మ తల్లిని ప్రార్థించామన్నారు. ఇక రాజకీయ విషయాలను ప్రస్తావిస్తూ ఇప్పటికే 20 నెలలు పాలన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఏం చేసిందో చెప్పలేని దుస్థితిలో ఉందని విమర్శించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎప్పటికప్పుడు ఎరువులు, నిధులు సమకూర్చి రైతు పక్షాన నిలిచిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని స్పష్టం చేశారు. మంత్రిగా కేటీఆర్ వేల కోట్లు తీసుకువచ్చి ఉరిసిల్లాలో ఉన్న సిరిసిల్లాకు జీవనం పోసి అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. వేములవాడ నియోజకవర్గం అభివృద్ధి కోసం కూడా ప్రభుత్వం విప్ గా కృషి చేస్తూ వేల కోట్లు తెచ్చే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. రాజకీయాల కన్నా అభివృద్ధి పైన దృష్టి పెట్టాలని కోరుతూ ఉదయం నుండి రాత్రి వరకు కేటీఆర్, కేసీఆర్లను ద్వేషించడం కాదు, అభివృద్ధి పదంలో నియోజకవర్గాన్ని ముందుకు నడపాలని సూచించారు. మాది విమర్శించే స్థాయి కాదని, అలాగే మీది కూడా కేటీఆర్, కేసీఆర్లను విమర్శించే స్థాయి కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, నిమ్మశెట్టి విజయ్, మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపురాజు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు సిరిగిరి చందు, నరాల శేఖర్, జోగిని శంకర్, ముద్రకొల వెంకన్న, కందుల క్రాంతి కుమార్, కొండ కనకయ్య, నాయకులు నరాల దేవేందర్, ప్రసాదరావు, మంతే సందీప్, వాసల శ్రీనివాస్, ఉమర్, మ్యాకల శ్రీనివాస్, రాకేష్, పందుల శ్రీనివాస్, గోపు మధు, గుడిసె దేవరాజు, కృపాల్, హరీష్ గౌడ్, సాయి బొల్లం, దేవరాజు, ఎండి వకీల్ తదితరులు పాల్గొన్నారు.
నైవేద్యం ప్రతిగృహ్యతాం నారికేల నైవేద్యం సమర్పయామి.
ఎందుకు అయిందంట?
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అక్షర శ్రీదేశ్వర మహాదేవతభ్యో నమః. ఓం శివశివ కలియుగే ప్రథమాపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రీతి శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్యదేశే సమస్త దేవతా భక్తమహేశ్వర శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధో పకం విజామహే సుగంధిం పుష్పవచనం ఉర్వారుకబంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత. గంగే జమునే దేవ, గంగే జమునే దేవ, గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో, నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధం కురు. ఓం స్థిరో భవావరదో గంగమతల్లి దేవతాభ్యో నమః. గంగమతల్లి దేవతాభ్యో నమః.
ఓం గంగే జమునే దేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధం కురు స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ యజమానస్యాముఖో భవ కలశే గంగామావాహ్య కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష. ఓం జమునే దేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధం కురు. నైవేద్యం ప్రతిగృహ్యతాం. నారికేల నైవేద్యం సమర్పయామి.
ఎందుకు అయిందంత?
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో
ప్రతి సంవత్సరం లాగే మరి వేములవాడ పట్టణంలోని బతుకమ్మ తిప్ప వద్ద మన మూలవాగు మరి మేము గత సంవత్సరంలో కోరుకున్న విధంగానే మరి జీవకోటికి నీరే ప్రధానం కాబట్టి మరి వాగులు వంకలు ఆ గంగమ్మ తల్లి కరుణించి వర్షాలు సమృద్ధిగా పడితేనే మన జీవకోటి ముందుకు సాగుతుంది. కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా గౌరవ ఇన్ఛార్జ్ చెలిమె లక్ష్మీనరసింహ గారి ఆదేశాల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కలిసి గంగమ్మ మాతకు పూజ చేసి మరి రైతులను పాడి పంటలను అందరి చల్లగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. మరి ఇంకా ఇక రాజకీయాల విషయాల్లో మరి నిన్నటి రోజున మా కేటీఆర్ గారు మరి నర్మలా ప్రాజెక్టులో చిక్కుకున్నటువంటి గొర్రెల కాపరులు వారి పరామర్శకు వచ్చిన తరుణంలో మరి పెద్ద పెద్ద నాయకులుగా ఊహించుకున్నటువంటి వ్యక్తులు మా కేటీఆర్ గారిని విమర్శిస్తూ ఉన్నారు. మరి అనేక బ్రిడ్జులు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక అనేక బ్రిడ్జులు, పెద్ద పెద్ద బ్రిడ్జులు నిర్మాణం చేసుకున్నాం, ప్రాజెక్టులు నిర్మాణం చేసుకున్నాం, మరి చెక్ డ్యామ్లు కూడా నిర్మాణం చేసుకున్నాం. మీరు చూడొచ్చు. మరి ఈ చెక్ డ్యామ్ల వల్ల మరి ఈ యొక్క గ్రౌండ్ వాటర్ పెరిగి మరి ప్రాజెక్టులు కట్టిన తరుణంలో వర్షాలు సమృద్ధిగా పడి మరి నీరు మరి ఎలాంటి తీవ్రత లేదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మరి ఒక హెలికాప్టర్ని తెప్పియలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న సందర్భంలో మరి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చి మరి ఆ హెలికాప్టర్లు తెప్పియడం జరిగింది. దానిపై కూడా మరి మాట్లాడితే మా యొక్క కేటీఆర్ పై విమర్శ చేయడం జరుగుతూ ఉంది. మరి ఏదో స్కాములు అంటా ఉన్నారు. ఇలా కాళేశ్వరం మరి ప్రాజెక్టు ద్వారా మరి ఎన్నో మరి లక్షల ఎకరాలకు నీరు ఇస్తూ ఉంటే అది కూలిపోయిందని చెప్పి ఒకటి అవినీతి ఆరోపణ చేయడం. మరి మొన్న మిడ్మానర్ ఎందుకు నింపిర్రు? ఫోన్ ట్యాపింగ్ అంటారు. ఏదో ఒక్కరిని కూడా జైలుకు పంపకుండా ఒక్క రూపాయి కూడా రికవరీ చేయకుండా కేవలం ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు మా నాయకులపై మా పార్టీపై అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. మీకు దమ్ముంటే ఒక బ్రిడ్జ్ కనబడతా ఉంది, ఒక నట్టు కూడా ఇప్పలే 21 నెలల. మీరు ఎక్కడ కూడా మేము జీవోలు తెచ్చి మేము ప్రారంభించిన బ్రిడ్జిలకు మీరు రిబ్బన్లు కట్ చేసుకుంటా పోతూ మాపై విమర్శ చేయడం నిజంగా మీరు ఆకాశం మీద ఉమ్మేసినట్టే. మరి ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. మరి రాజకీయ విమర్శ కాదు, ఇక్కడ ప్రజలకు ఇలా రైతులు సంక్షోభాలు ఉన్నారు. యూరియా దొరకక, మరి రైతు బంధు రాక, మరి రైతు బీమా రాక మరి అందరూ బాధపడతా ఉన్నారు. దానిపై దృష్టి పెట్టండి తప్ప ఏదో బీఆర్ఎస్ పార్టీ మరి తెలంగాణ రాష్ట్రంలో మేము చేసిన సంక్షేమ పథకాలపై అడ్డగోలు ఆరోపణలు విమర్శలు చేస్తూ మరి కాలం గడుపుతూ ఇవాళ అభివృద్ధిని పక్కకు పెడుతూ మీరు పూట గడుపుతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరి పాలకులు గత ప్రభుత్వంలో మేము చేసినటువంటి మంచి పనులను గుర్తించకపోగా మరి విమర్శలకు తావు తీస్తూ ప్రజలను మభ్యపెట్టే పబ్బం గడుపుకున్నటువంటి అంశాలు మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఇలా అత్యధిక వర్షపాతం నమోదైనప్పటికీ మరి గోదావరి నుండి మరి నీరు ప్రవహిస్తున్నా కానీ ఇప్పటి వరకు ఏ ఒక డ్యామ్ కానీ ఏ ఒక్క ప్రాజెక్టు కానీ మరి చెక్కు చెదరకుండా మరి వాటి ద్వారా నీళ్ళు వస్తున్నాయన్న విషయాన్ని గ్రహించి మరి ప్రతిపక్షాల మరి ఎక్కడైతే అక్కడ మరి ప్రభుత్వాన్ని అడ్డుకుంటున్నానైతే ఒక దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మా పైన కాలం ఎలాగైతే గడవాలన్న ఒక విషయాలపైన ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా చేస్తున్నటువంటి ఆరోపణలను ప్రజలను కానీ మేము కానీ తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ యొక్క మూలవాగులో మరి గంగమ్మ తల్లికి పూజలు చేసి మీ యొక్క ప్రజల పట్ల ఉన్నటువంటి అశ్రద్ధమైనటువంటి ఆలోచనలను తొలగాలని మరి గంగమ్మ తల్లికి పూజలు చేసి మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
మరి నిన్నటి రోజున వారు మా కేటీఆర్ గారిని ఉద్దేశించి మరి గంభీరావుపేట మండలం నర్మలలో మరి వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న క్రమంలో అక్కడ గొర్రెల కాపరి వారు ఐదుగురు ఆ ఒడ్డుకు చేరిన క్రమంలో వారిని కాపాడే ఉద్దేశంలో మా కేటీఆర్ గారు మరి కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు, మరి రాష్ట్ర విప్ అయినటువంటి సీనన్న గారు కావచ్చు, మరి అధికారులు అందరూ కూడా శ్రమించారు. మరి ఎవరు కూడా శ్రమించరని చెప్పి అంటున్నాం. కానీ వారు రాజకీయంగా మాట్లాడడం పద్ధతి మంచి లేదని చెప్పి మేము అంటున్నాం. ఎందుకనగా మరి అలా రాజకీయంలో మరి రేవంత్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎప్పుడు చూసినా రేవంత్ రెడ్డి కేసీఆర్ అంటాడు, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ అంటారు. మరి ఎందుకంటారంటే ప్రతి కార్యక్రమంలో వారిని యాద్ చేయండి రోజే లేదు. మరి శుభకార్యం కావచ్చు, మరి పండుగ వేళ కావచ్చు, ఎప్పుడైనా ఏ సందర్భంలో వారిని యాద్ చేస్తారు. మరి యాద్ చేసే బదులు మరి 20 నెలల పాలనలో మరి గత ప్రభుత్వం ఏం చేసింది, మరి ఈ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పి ఒక్కసారి కూడా వారు చెప్పిన సందర్భం లేవు. మరి వాళ్ళ చూడురి, 10 ఏళ్ల ప్రభుత్వంలో రైతాంగానికి ఏ రోజు కూడా కష్టం లేకుండా చేసిన ప్రభుత్వం ఏదంటే టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. మరి రైతులకు సకాలంలో ఎరువులు ఇచ్చింది, రైతులకు సకాలంలో కరెంటు ఇచ్చింది, రైతులకు సకాలంలో నీళ్లు ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎరువులు లేని దుస్థితి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు ఇవ్వాలని దుస్థితి, ఈ ప్రభుత్వం వచ్చినాక సాగునీరు ఇవ్వని దుస్థితి. మరి వాళ్ళ ఇంతటి కారణం ఎవరంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇలా ఎమ్మెల్యే గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు ఇవాళ మీ ప్రభుత్వం 20 నెలలు వచ్చింది, మా కేటీఆర్ గారు 10 ఏళ్లలో వేల కోట్ల నిధులు తీసుకొచ్చి సిరిసిల్లను ఉరిసిల్లగా ఉన్న ప్రాంతాన్ని మరి అలా జీవం పోసి మరి వాళ్ళ వేల కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేసిండు. మరి అలా మీరు 20 నెలల ప్రభుత్వం వచ్చింది, మీరు ఇవాళ గౌరవంగా అధికార పార్టీలో ఉండి గౌరవ విప్పుండి మరి ఇవాళ వేములవాడ నియోజకవర్గాన్ని అంతలంతలుగా వేల కోట్లు నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసిన పరిస్థితి ఉంది. మేము ఇవాళ మిమ్మల్ని విమర్శిస్తలేం, ఎందుకంటే రాజకీయంలో అందరూ ఎదగాలి. మీరు పరితపిస్తున్నారు, కానీ నిధులు ఎక్కడ, నిధులు వరదల పారతలేవు. మేము ఇలా నిజంగా ప్రశ్నిస్తున్నాం. ఇలా రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు మీరు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర లీడర్ కావాలని చెప్పి, తప్పు లేదు, మేము స్వాగతిస్తున్నాం. కానీ వారు చేసిన పనులను కంటే ఎక్కువ మీరు పనిచేసి పేరు ప్రఖ్యాతి సంపాదించాలని చెప్తున్నాం. ఇలా మేము మాట్లాడితే మీది విమర్శించే స్థాయి అని చెప్పి కాదని అంటారు మేము నాయకులు. వాస్తవమే కావచ్చు, కానీ మరి మీరు కూడా విమర్శించే స్థాయికి లేరు. ఇలా మా కేటీఆర్ను కెసిఆర్ను విమర్శించే స్థాయికి ఎదిగి మా కేటీఆర్ను కెసిఆర్ను విమర్శించే స్థాయి అనాలి మీరు. అంతేగాని మీరు రాష్ట్ర స్థాయి నేతలు అని చెప్పి మరి ప్రకటనలు పడుతున్నారు. స్వాగతిస్తాం, మాకు డెవలప్మెంట్ చేసి మీరు చేయాలని చెప్పి మేము అంటున్నాం.
రాజకీయాలు మాట్లాడద్దు, ఏ సందర్భంలో రాజకీయాలు మాట్లాడాలి అనేది ముందుగా మీరే తప్పులకు ప్రయాణం చేస్తున్నారు. అత్యవసర పరిస్థితిలో ఇలా నర్మాల ప్రాంతంలో అకాల వర్షాల ప్రాంతంలో వర్షాలు పడి అక్కడ ఒక సంఘటన దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా రాజకీయాలు మాట్లాడింది మీరా మేమా అని మేము సందర్భం అడుగుతున్నాం. ఇంతకుముందు మిత్రుడు రాజు మా విజయ్ గారు చెప్పినట్టు అభివృద్ధిలో పోటీ పడదాం. గత ప్రభుత్వ టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలలో ఉరిశాలలో ఉన్న సిరిసిల్లను సిరి సంపదలకు నిలయంగా చేసింది కేటీఆర్ కాదా మీదా అని మీ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇలా ఏ మంత్రివర్గం వస్తారా, ఎమ్మెల్యేలు వస్తారా ఒకసారి మీరు కమిటీ వేసి పరిశీలించండి. మీ ముఖ్యమంత్రి వచ్చి మీటింగ్ పెట్టి మైకులో మాట్లాడిన జాగా వలిచారు. 24 గుంటలున్న భూమిని, గుడికి 24 గుంటల భూమిని ఇలా 30 ఎకరాల భూమి తీసుకొచ్చింది కేసీఆర్ కాదా?
30 ఎకరాలు తీసుకొచ్చి ఇవాళ కేసీఆర్ కాదా? మిడ్ మానేర్లో 6,000 రూపాయలు ఇండ్లు ఇచ్చినామన్నారు. మాట్లాడదాం దా, మిడ్ మానేర్ ప్రాంతాల్లో కోదాం, ముంపురు గ్రామాల ప్రాంతాల్లో కోదాం. ఏ ఊర్లో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు? ఎటువైనా 5,000 6,000 రూపాయల దరఖాస్తులు జీవో కూడా ఇచ్చారు. ఎవరికి ఇచ్చిర్రు? కట్టిన వాళ్ళకి ఇచ్చిరా, కట్టబోయేటోళ్ళకి ఇచ్చిరా, లేకపోతే కట్టడానికి కోసం కడదామన్న వాళ్ళకి ఇచ్చిర్రా? ఇవన్నీ మాట్లాడితే రాజకీయాలు కావా? మీరు రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారు. ఏమనంటే అపకాండం, అపవాదం, గత ప్రభుత్వం ఏం చేయాలి, గత ప్రభుత్వం ఏం చేయాలి. బా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు రాబోయే కాలంలో చూసుకుందాం ఏ ప్రభుత్వం ఏం చేసిందో. యూరియా బస్తాల లైన్ కడతారు, కరెంటు పోతుంది, గుడికాడ అదంటారు, బడికాడ ఇదంటారు. నేను ఎలాగ మొన్న శాతరాయపల్లిలో హై లెవెల్ బ్రిడ్జ్ కట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? మీరు వచ్చి 20 నెలల్లో ఏం అభివృద్ధి చేసిందో మీరు చెప్పుర్రి. మేము చేసిన దానికి రిబ్బన్లు కట్టేసుకున్నారు, మేము చేసిన దానికి కొబ్బరికాయలు కొట్టుకున్నారు, మేము చేసిన దానికి సాల్వాలు కప్పుకున్నారు. దీనికి మీరు అభివృద్ధి అంటే బరాబర్ చెప్తున్నాం. రాజకీయాలు మీరు మాట్లాడితే మేము మాట్లాడతాం, అభివృద్ధిలో పోటీ పడదాం అంటే మాకన్నా ఎక్కువ పనిచేయండి, మేము దాన్ని స్వాగతిస్తాం. ప్రతిపక్షం పాత్ర ఇక నుంచి 20 నెలలు మీకు సమయం ఇచ్చినాం. ఇక నుంచి మేము కూడా చూద్దాం, ఏ పాటికంటే ఆడికి చూద్దాం, చలో. కానీ గంగమ్మ తల్లి దీవెనలు మొక్కినాం, ఇలా మా వాళ్ళందరూ మాట్లాడినాం. తస్మాత్ జాగ్రత్త, కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. ఏమున్నా కేటీఆర్ కావాలి, కేసీఆర్ కావాలి. వాళ్ళు మీకు కనబడతలేరు, మీకు వీళ్ళు కనబడతలేరా? పోటీదారులు కేసీఆర్, పోటీదారులు కేటీఆర్. వీళ్ళు మాట్లాడితే మేము అంతకన్నా తోవల కొద్ది దగ్గరికి పోతామని ఆశ. దయచేసి ఇక్కడ నుంచి చెప్తున్నాం, నిజాములు మాట్లాడుకుందాం, వాస్తవాలు మాట్లాడుకుందాం. తస్మాత్ జాగ్రత్త.
ఖబర్దార్.